అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 8వ వేతన సవరణ సంఘం ఏర్పాటు, అందులో ఆ 8వ వేతన సంఘం పరిశీలించాల్సిన అంశాలు తెలియజేయండి అంటూ నేషనల్ కౌన్సిల్ సెక్రటరీకి కేంద్ర ప్రభుత్వం లెటర్ రాయటం, ఈ పర్యవసానాల నేపథ్యంలో బిఎస్ఎన్ఎల్లో విలీనమైన డిఓటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెన్షన్ 2017 నుంచి రివిజన్ జరగని కారణంగా ఈ అంశాన్ని మీరు పరిశీలించి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో మా అంశం కూడా కేంద్ర ప్రభుత్వం నియమించిన వేతన సంఘం పరిశీలించేలాగా చూడండి అని చెబుతూ నేషనల్ కౌన్సిల్ కార్యదర్శి శివగోపాల్ మిశ్రా గారికి ఒక అసోసియేషన్ లెటర్ రాయటంతో దీని మీద కొన్ని వింత వింత వాదనలు, కొత్త కొత్త థీరీలు చర్చించడం బిగించేశారు. కొత్త కొత్తవి అని ఎందుకంటున్నానంటే బేసిక్ థింగ్స్ కొన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పెన్షనర్ల యొక్క పెన్షన్కు సంబంధించిన కంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో పెన్షన్ రూల్ 37A ప్రకారం ఏదైతే 37A ప్రత్యేకంగా బిఎస్ఎన్ఎల్లో విలీనమైన పెన్షనర్ల కోసం తయారు చేశారు, ఆ రూల్ ప్రకారం ఉద్యోగం చేసేటప్పుడు ప్రతి నెల ఆ ఉద్యోగి యొక్క నిజమైన వేతనం మీద కాకుండా, బేసిక్ పే మీద కాకుండా స్కేలు మ్యాక్సిమం మీద మీరు డబ్బులు కట్టాలి అని చెబితే బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ ఆ డబ్బులన్నీ కట్టేసింది. బిఎస్ఎన్ఎల్ ఏర్పాటైనప్పుడు ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏంటి? అదే రోజు రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్కి, అంటే బిఎస్ఎన్ఎల్లో అబ్జార్బ్డ్ పెన్షనర్ ఎవరైతే రిటైర్ అవుతారో అదే రోజు సెంట్రల్ గవర్నమెంట్లో ఎవరన్నా రిటైర్ అయితే ఆ ఉద్యోగికి ఏ ప్రయోజనాలు అయితే వస్తాయో వీళ్ళకు కూడా అదే ప్రయోజనాలు వస్తాయి అని చెప్పి రాతపూర్వకమైన హామీ ఇచ్చిన నేపథ్యంలో పెన్షన్ రివిజన్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఎప్పుడు జరిగితే మాకు కూడా అప్పుడే జరుగుతుంది కదా అన్న ఆలోచనలలో బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్స్ ఉన్నారు. అయితే 2006లో కానీ 2009లో వేతన సవరణ జరిగినప్పుడు 2007 నుంచి వేతన సవరణ జరగాల్సి ఉంది బిఎస్ఎన్ఎల్లో. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి 2006లో వేతన సవరణ జరిగింది. 2007లో జరగాల్సిన వేతన సవరణ 2009లో ఎగ్జిక్యూటివ్లకి మొదట ఉత్తర్వులు వచ్చినాయి. 2007-5-2010లో నాన్ ఎగ్జిక్యూటివ్లకు ఉత్తర్వులు వచ్చినాయి. ఈ ఉత్తర్వులు వచ్చిన 2011లో 68.8 డిఏ ఫిట్మెంట్ మీద కేంద్ర ప్రభుత్వ క్యాబినెట్ ఆమోదంతో పెన్షన్ రివిజన్ జరిగిపోయింది. అలాగే 78.2 మీద వర్కింగ్ ఎంప్లాయీస్కి 2012లో 78.2 డబ్బులు వస్తే పెన్షన్ రివిజన్ ఫైల్ 2013లో మూవ్ అయింది. 2016లో అప్రూవల్ అయి డబ్బులు ఇచ్చారు. ఈ నేపథ్యంలో పెన్షన్ రివిజను ఆటోమేటిక్గా జరుగుతుంది కదా అన్న ఆలోచనలో పెన్షనర్స్ ఉన్నారు. వేతన సవరణ జరగకపోతే పెన్షన్ సవరణ లేదు అన్న అంశం ఎప్పుడైతే ఈ 8 2017 నుంచి ఇప్పటిదాకా తీవ్రమైన చర్చ దారికి తీసి న్యాయస్థానాలకి వెళ్ళిందో, పెన్షన్ రివిజన్ ఎలా చేయించుకోవాలి అన్న అంశం మీద ఆలోచన బిగిన్ అయింది. దీని మీద పెన్షన్ అసోసియేషన్లు కొందరు 7th CPC అంటే కేంద్ర ప్రభుత్వం ఎలా చేస్తే అలా వెళ్ళిపోతే మేము సేఫ్ కదా, ఆటోమేటిక్గా జరుగుతుంది కదా అని ఆలోచించటం, అలా ఎలా కుదురుతుంది, మనకి ఇప్పటికే 2 సార్లు పెన్షన్ రివిజన్ చేశారు, ఆ 2 సార్లు ఐడిఏ పే స్కేల్స్ మీదనే అని కేంద్ర ప్రభుత్వం తేటతెల్లం చేసింది. ఈ పరిస్థితులలో మళ్ళీ సిడిఏలోకి ఇవ్వటం ఎలా కుదురుతుంది అని కొన్ని అసోసియేషన్లు రెండు వర్గాలుగా విడిపోయి ఎవరి వర్గం వాదాన్ని వాళ్ళు సపోర్టివ్గా చేసుకోవటం బిగించేశారు. ఈ నేపథ్యంలో 8వ వేతన సంఘం ఏర్పాటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి జరిగింది. దీంతో ఢిల్లీ హైకోర్టులో డిఓటి వేసిన పిటిషన్లో బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్ల కోసం ఎటువంటి వేతన సంఘం సిఫార్సు లేదు అని పేర్కొనటం జరిగిన తర్వాత వేతన సంఘం సిఫార్సు ఉంటే ఎంతో కొంత మేలు జరుగుతుంది అన్న ఆలోచన పెన్షన్ అసోసియేషన్లలో బిగినై టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఈ అంశం కూడా యాడ్ చేయించుకుంటే మేలు అని అనుకున్నారు.
అయితే ఈ లెటర్ రాయంగానే ఇమ్మీడియట్గా కొంతమంది మేధావులు, నేను మేధావులనే అన్నాను, మేధావులల్లా మేధావులు ఇది కరెక్ట్ కాదు కదా, 8th CPC మనాంశం ఎందుకు విచారిస్తుంది, 8th సిపిసికి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయటం నిజమేనా కరెక్టేనా అన్న మీద వాదన తీసుకొచ్చారు. మరికొంతమంది మేధావులు ఏమన్నారు అంటే కోర్టులో కేసు ఉండగా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చెయ్యరు అని చెప్పారు. ఈ రెండు రకాలైన వాదనలకు ఒక అంశం గుర్తు చేయాలి అని నేను అనుకుంటున్నాను. ఏంటంటే కోర్టులో కేసు నడుస్తున్నది బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్ల యొక్క పెన్షన్ రివిజన్ అంశం 2017 నుంచి 2027 కాలానికి సంబంధించిన. 2017 నుంచి మాకు రావాలి పెన్షన్ రివిజను, అది చేయటం లేదు ప్రభుత్వం అని చెబుతూ కోర్టుకు వెళ్ళారు. వేతన సంఘం ఏర్పాటైంది 2026 నుంచి 36 దాకా, 8వ వేతన సవరణ. అలాగే రాబోయే 6 నెలల్లోనూ రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల కోసం 4th PRC ఏర్పడుతుంది. 4వ వేతన సంఘం ఏర్పాటు చేస్తారు. ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉండే ఉద్యోగుల జీతభత్యాలు సవరించడానికి. థర్డ్ పిఆర్సి వాళ్ళు, నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పినట్లుగా డిఓటి పెన్షన్ రివిజన్ అంశం మీరు పరిశీలించండి, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయండి అని ఇస్తే మేము ఎందుకు యాడ్ చేస్తాం, మీరు ఐడిఏ పే స్కేల్స్ మీద పెన్షన్ తీసుకుంటున్నా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఇచ్చిన ప్రతి ఉత్తర్వుని మీరు అమలు చేసుకున్నారు, ఏయో ఒకటో రెండో తప్ప. అటువంటప్పుడు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు పాటించే అన్ని రూల్స్ని మీరు పాటిస్తున్నప్పుడు మేమెందుకు రెఫర్ చేయాలి? కేంద్ర ప్రభుత్వ సంస్థలలో కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి పే చేసే పెన్షన్ సంస్థ ఏదీ లేదు కదా, పెన్షన్ పే చేసే ప్రభుత్వ రంగ సంస్థ ఏదీ లేదు కదా, కాబట్టి మేము యాడ్ చేయటం అని తిరస్కరించింది. ఇటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించిన వేతన సంఘం, మీరు ఐడిఏ పెన్షనర్లు కదా, మీకెందుకు మీ సంగతి మేమెందుకు విచారిస్తామని వాళ్ళు, pension consolidated fund of India నుంచి వస్తుంది మాకేం సంబంధము అని DPE department of public enterprises ఇద్దరూ రిజెక్ట్ చేస్తే ఉన్న రెండు వేతన సంఘాలు బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్ల యొక్క రివిజన్ అంశాన్ని పరిశీలించడానికి తిరస్కరిస్తే, ఒక పక్క రికమెండేషన్ లేదు అని కోర్టుకి డిఓటి చెబుతుంటే అప్పుడు ఏం చేయాలి? ఈ రెండు వేతన సంఘాలలో ఎవరో ఒకరిని ఈ అంశం పరిశీలించవలసిందిగా ఒత్తిడి చేయాలి. ఫిట్మెంటు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఇచ్చినట్టు ఇస్తావా, ఐడిఏ వాళ్ళకి ఇచ్చినట్టు ఇస్తావా అన్నది అంశం కాదు. 37Aలో ఐడిఏ మీద మాకు పెన్షన్ పే చేస్తానన్నారు. సంస్థ నష్టపోయినా మీ పెన్షన్కి ఏమి డోకా ఉండదని చెప్పారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ రిటైరర్ రోజు ఏ బెనిఫిట్స్ అయితే పొందుతాడో అవే బెనిఫిట్స్ మీకు కూడా వస్తాయని చెప్పారు. వీటన్నిటి నేపథ్యంలో ఈ హామీలు అమలు కానప్పుడు పెన్షన్ రివిజన్ ఎలా చేయించుకోవాలి? ఈ పెన్షన్ రివిజన్ ఏ పీరియడ్ ఇది? వేతన సంఘాలు రికమెండ్ చేసే ఈ పీరియడ్ ఏ కాలానికి? ఫోర్త్ పిఆర్సీ డిపిఈ ఒకవేళ ఏర్పాటు చేస్తే అది 2027 నుంచి 37 దాకా. 8వ వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి ఇచ్చేది 2026 నుంచి 36 దాకా. ఈ రెండిట్లలో ఎవరో ఒకరు మన అంశం పరిశీలించాలి. కాబట్టి ఇద్దరి దగ్గర మన ట్రయల్ వేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ దొరకటం కష్టం. ఒకవేళ డిఓటి చెప్తున్నట్లుగా నీకు పెన్షన్ ఇస్తానన్నాం, ఇస్తున్నాం కదా, రివిజన్ చేస్తానని మేము ఎక్కడన్నా రాసి ఇచ్చామా అని డిఓటీలోని అధికారులు వాదిస్తుంటారు. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్కి ఏ ప్రయోజనాలు వస్తాయో అవి నీకు ఇస్తాము అని అంటే పెన్షన్ రివిజన్ చేస్తామని చెప్పినట్లా, చేయనని చెప్పినట్లా? కాబట్టి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో 8th CPC దగ్గర, 4th PRC దగ్గర, ఇద్దరి దగ్గర టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో మన పెన్షన్ రివిజన్ అంశం యాడ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు అనేది వేతన సంఘం సిఫారసు చేస్తుంది. కాబట్టి ఈ అంశం మీద టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయించుకోవటానికైతే ప్రయత్నాలు జరగాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.